తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా తెలుగు తల్లికి విగ్రహానికి పూలమాలతో వందనం చేసిన NARASARAO PETMLA డాక్టర్ చదలవాడ అరవింద బాబు. ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఘనంగా జరుపుకునే తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా శుక్రవారం పట్టణంలోని స్టేషన్ రోడ్లో గల గాంధీ పార్క్ వద్ద ఉన్న తెలుగు తల్లి విగ్రహానికి NARASARAO PETMLA డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పూలమాలతో వందనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు భాషా దినోత్సవం మన సాంస్కృతిక వారసత్వానికి ఒక మైలురాయి. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయలు కీర్తించిన మన భాష మాధుర్యం, సౌందర్యం ఏ భాషలోనూ లేవు. ఇది మన గుర్తింపు, మన హృదయ స్పందన అని ఎమ్మెల్యే అన్నారు. డిజిటల్ యుగంలో ఇంగ్లీష్, ఇతర భాషల ప్రభావం పెరిగినప్పటికీ మన తెలుగు భాషను మర్చిపోకూడదని అన్నారు. గిడుగు రామ్మూర్తి ఆలోచనలు మనకు మార్గదర్శకాలుగా ఉంటాయని అన్నారు. మన తెలుగు భాష యొక్క మధురమైన స్వరూపాన్ని, సమృద్ధి అయిన సాహిత్య వారసత్వాన్ని, సాంస్కృతిక గొప్పతనాన్ని స్మరించుకునే పవిత్ర దినం ఈ రోజు తెలుగు కవి, వ్యవహారిక భాషోద్యమ నాయకుడు గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. గిడుగు తెలుగు భాషను సామాన్య ప్రజలకు సమీపం చేయడానికి, గ్రంథిక భాషకు బదులు మాట్లాడే వ్యవహారిక తెలుగును ప్రోత్సహించడానికి అమూల్యమైన కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి స్థానిక నాయకులు, సాహితీవేత్తలు, భాషా భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
Bharathavanitha T V.